Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే ఇలా హ్యాపీగా అయితే ఉన్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇంట్లో అయితే నేను సెల్ఫ్లు అయితే పెట్టిస్తున్నాను. పొద్దున్నే బట్టలన్నీ వాషింగ్ మెషిన్ వేసేసాను అనమాట. మా అసుపాప వచ్చేసి ఇసుక చూడండి ఎలా వేసేసిన, పైన నుంచి తీసుకొచ్చి ఇసుక అంతా చెత్త చెత్త చేసేసినారు. బరగోళ్ళకి అయితే గడ్డి చేసేసినారు. ఇంకా నాకు చేయాల్సిన పని ఏంటంటే, నేను చేయాల్సిన పని వచ్చేసి ఇంకా అంట్లు కడిగేయాలి. పొద్దున్న నందు వాళ్ళని స్కూల్కి అయితే పంపించాను అనమాట. దోశ వేసాను ఈరోజు. దోశ వేసిన ఫ్రెండ్, టిఫిన్ వేసి పంపించాను. సో మనమైతే మనకు సెల్ఫ్లు కావాల్సిన అన్నీ అయితే ఏమేమి తెప్పించానో చూడండి. సెల్ఫ్లకి కింద దిమ్మెలకి 120 ఇటుకలు అయితే తెప్పించాడు. తర్వాత వచ్చేసి ఒక 5 సిమెంట్ కట్టలు. తర్వాత వచ్చేసి వర్షం పడుతుందని పట్ట కింద పెట్టామన్నమాట. తర్వాత వచ్చేసి కడ్డీలు అనమాట. ఇవి సెల్ఫ్లకి, సెల్ఫ్లు ఆడ కడ్డీలు మొత్తం కట్ చేసినాడు. ఇది వచ్చేసి ఇంట్లో నుంచి వైరింగ్ లాగారు. ఇవన్నీ మనకోళ్ళే ఫ్రెండ్స్, అంత శుభ్రం చేయాలి. పొద్దున్న బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసి బట్టలన్నీ మంచం మీద ఆరబెట్టేసిన. ఎందుకంటే ఆ పక్క గోడ మీద ఆరేస్తుంటే ఆ పక్క చెట్ల మీద పడుతున్నాయి. అట్లా పడుకోకుండా మంచం మీద ఆరేసాను అనమాట. ఇంకా ఇవన్నీ మనకోళ్ళే. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఇంకా మన ఛానల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏంటంటే, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. ఈ మధ్యనే ఇంట్లో పని అయితే చేపించుకున్నా కదా, కొంచెం మనీ బాగా అవసరం ఉంటుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి అంటే అన్న మనకి సెల్ఫ్లు అయితే ప్లాన్ అయితే గీసాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం అట్టక. సో నాకైతే ప్లాన్ అయితే ఏం అర్థం కాలేదు. ఇవన్నీ సెట్ చేస్తే కానీ అర్థమయ్యేలా లేదు. ఇక్కడ నుంచి మొత్తం అక్కడ వరకు మొత్తం సెల్ఫ్లే అనమాట. ఇదంతా ఇట్లా కిచెన్, ఇక్కడ ఇదంతా దేవుని గుడి, ఇక్కడంతా ప్లాన్ చేశాడు అనమాట. సో వాటి కోసం అయితే కనుక చేస్తూ ఉన్నాడు. తర్వాత నేను అన్నం అయితే చేసేస్తున్నాను. సురేంద్ర పైన పని చేపిస్తున్నాడు. వంకాయ కర్రీ. పని అంతా ఇంట్లో పని అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి అంట్లు కడగాలి. వాళ్ళు సెల్ఫ్లు ఎలా వేస్తున్నారో నేను మీకు వీడియో తీసి చూపిస్తా. పైన ఇంటి పైన ఉన్నారనమాట. అసలు ఏది అసమ్మేది కొనిచ్చినవా? ఎమ్మె వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు కూతురు అనమాట. వరుసకి కోడలు అవుతుంది. మీకు ఈ అమ్మాయి ఎవరో గుర్తుందా? చిన్నప్పుడు దాము ఈ అమ్మాయికి ముద్దు పెట్టాడు ఒక వీడియోలో. సో పైన ఏం పని చేస్తున్నారు చూద్దాం. అసమ్మేదే అమ్మి కొన్నిచ్చుకురమ్మన్నా కదా రాజీ. ఇద్దరు రీఫిల్ దా. ఏం చేస్తున్నావురా పెద్దన్నగా? చాలా కష్టపడిపోతున్నాడు నాకు సెల్ఫ్లు పెట్టేయాలని.
ఏదో ఫ్రెండ్స్, పని చేసి ఒక 600 లక్కన మిగులుతానంతే.
సో మనమైతే పనికి మామూలుగా అయితే ఎంతమంది రావాలన్నా? ఇద్దరా? ఇద్దరు రావాలి. ఇద్దరు కూలి, ఇద్దరు మనుషుల కూలి అయితే మిగిలిచ్చేసినాడు. మామూలు వచ్చేసి మేస్త్రి కూలి వచ్చేసి 900, మేస్త్రి కింద పని చేసే వాళ్ళకైతే కనుక 600. సో మనకి 1200 కూలి అయితే మిగిలిచ్చినాడు ఈరోజు. అందుకే నీకోసం వంకాయ కర్రీ చేసిన. ఇది వచ్చేసి ఇసుక నేనే మొత్తం మోసింది.
చూసినావన్నా? ఇన్నావా?
ఇవి వచ్చేసి సెల్ఫ్లు కడ్డీలు అనమాట. నేను కింద మీకు చూపించిన కదా.
ఇసుక ఎంత మోసింది ఆమెంట?
కాగా పాపం క్రెడిట్ దొబ్బేస్తున్నాడు, బాధపడుతున్నాడు. లేదు లేదు ఫ్రెండ్స్, నేను మోసింది రెండు గోళాలే, మొత్తం ఆయన మోసినాడు. అది వచ్చేసి మా ఇంటి పక్కన అంగన్వాడీ స్కూల్. చూడండి మాకు ఎంత దగ్గర ఉందో. అసుపాప తెల్లారితే ఆడ ఉంటుంది, ఆడ విడిచిపెట్టి వచ్చినా కూడా ఉండదు. ఇంటి చుట్టూ బంధువులే, పుట్టిన ఊర్లో ఎవరికైనా బంధువులు ఎక్కువ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇది మా ఇంటి ముందు అనమాట. అది వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి. ఇది దేనికి అందన్నా కిందన అన్నవి కింద గ్యాస్ పెట్టుకోవడానికి.
గ్యాస్ పెట్టడానికి కాదు. అది అటక, ఫస్ట్ ఇది అటక పోసినాం.
అవి పైన అటక.
ఇప్పుడు నువ్వు గ్లాసులు, బోకులు, ప్లేట్లు పెట్టుకుని వచ్చినాం సెల్ఫ్లు.
చిన్న చిన్నయా?
ఆ.
ఓ, బేల్దారి కాడికి నువ్వే బాగా పెద్దగా చెప్తున్నావే.
బేల్దారి నేర్పించినాడు. నువ్వు తిక్కోవాలనుకునేవా? ఒక్కసారి ఇది చెప్తే ఏమంది పేపర్లా రమ్మంటావా?
అవి కూడా. సో దీనిలోకైతే కనుక ఇదేంది, దీన్ని ఏమంటారేనే?
ఆ? డబ్బా అంటారు.
డబ్బా, అదేంది చెక్కతాసు, పేపర్లు. మనకి ఇది వచ్చేసి దీనిలో ఏమంటారు, జస్ట్ రా
స్పాంజ్.
స్పాంజీలు.
నువ్వే చదువుకుంటావు డస్టర్ నీకు. ఇక్కడ పని చేయడానికి వచ్చావా, దాన్ని స్పాంజ్ అనాలా?
ఇక్కడ వచ్చేసి సుత్తి.
సుత్తి తీసుకుని నెత్తిన కొట్టిన కొట్టుకుంటే బాగా తెలివి
ఇవి వచ్చేసి ఏంది అది?
పందులు తీగ అంటారు, binding wire.
Binding wire. So ఇవన్నీ వచ్చేసి సెల్ఫ్లకు కావాల్సిన అనమాట. ఇది వచ్చేసి తాపి. ఆ గోళం, ఆ తట్ట తీసుకురానికి ఐదు ఇండ్లు తిరిగిన ఫ్రెండ్స్, కానీ తట్ట ఎక్కడ చిక్క లాస్ట్న.
నాకు అయినా ఒకటి చెప్పింటే రెండు రాసుకొని వద్దు నేను, ఆడ తిరిగే బాధ లేకుండా.
సో ఏంటంటే మా లాస్ట్కి మా చిన్ననాటి క్లాస్మేట్ దగ్గరికి వెళ్తే ఇచ్చిందనమాట.
అంతేనా?
ఏం చేస్తాం మొత్తం? ఎట్ట పోయిండు గోవిందన్నా? ఓరే అబ్బా, చచ్చిపోయి అంటుందే. సో ఇది వచ్చేసి మన స్థలం, మన దిబ్బ. ఓకే ఫ్రెండ్స్, ఏది ఏమైనా ఏదైనా చేపించుకోవాలంటే మనకంటూ టైం రావాలి. మనం అన్నీ ఉలికి దులికి పెడితే అవ్వవు కదా. ఒకప్పుడు నేను ఉలికి పడినా సెల్ఫ్లు వేయించుకోవాలని గొడవ పడినా, కానీ అవ్వలేదు. ఇప్పుడు ఉలికి పడకుండా కూడా సెల్ఫ్లు వేయించున్నాడు. సో ఏ దానికైనా టైం అంటూ రావాలంటే ఇదేనేమో, ఓపిక ఉండాలి మనిషికి. అదేందన్నాడా చిన్నగా కట్ చేసినావు?
అదే పిల్లర్లోకి లే.
ఓహో, అమ్మో. పెద్ద బేల్దారు అయిపోయినవే నువ్వు. ఆయన కాడికి నువ్వే చెప్తున్నావే. ఇట్రా మే వారకరా
ఆయన చెప్పినట్టు నీకు చెప్తున్నానే తిక్క. నాకు దగ్గర నుంచి చూపించినాడు, ఇది ఈడికొచ్చాది, ఇది ఈడికొచ్చాది, ఇది ఈడికొచ్చాది, ఇది ఇట్టొచ్చాది, ఇది ఇట్టొచ్చాది అని.
సో తర్వాత వచ్చేసి మనం స్లాబ్ వేయించినాం, కానీ ఈయన ఎట్ట మాట్లాడుకున్నాడో ఏమో కాంట్రాక్ట్ నాకు అర్థం కాలే. మామూలుగా అయితే పారి గోడ వాళ్ళే కట్టాలి, ఫ్లోరింగ్ వాళ్ళే వేయాలి, పైన అవన్నీ చేయాలి. కానీ వాళ్ళు ఏంటంటే ఊరికి జస్ట్ ఇల్లు మాత్రం కట్టేసి వెళ్ళిపోయినారు.
డీలింగ్ అట్టుందిలే.
మా ఆయన డీలింగ్ ఎట్ట మాట్లాడినా అర్థం కాలే నాకు. అందుకే అప్పుడు తిక్కలోళ్ళం ఫ్రెండ్స్. ఈ మధ్య కొంచెం మైండ్ మెచ్యూరిటీ వచ్చింది రండి మాకు ఇద్దరికి. కొంచెం ఏదైనా ఆచితూచి ఆలోచించి చేసుకోవాల్సి వస్తుంది పనులు. చిన్న అప్పుడు పిల్ల
అప్పుడు అందరు మన వాళ్ళే, ఇప్పుడు అందరు ముంచేటోళ్ళే. తేడా అది.
ఈ మధ్య కొన్ని కొన్ని తెలిసిపోయినాయిలేండి. ఎవరు అంటే నాకు ఎప్పుడు తెలుసులేండి, ఎవరు పరాయోళ్ళో ఎవరు మనోళ్ళో. మా ఆయన లేటుగా తెలుసుకున్నాడు.
అందరికి నేను ఒక ఆట
అందరూ ఈయన వాడుకునే వాళ్ళే ఫ్రెండ్స్.
అందరికి నేను ఒక ఆట వస్తువుడు. అవసరాలు అయిపోతాయి. అది అసలు నిన్ను మేము చూడలేదే, యా ఊరు నీదని అంటే అన్నీ అంటారు. దీనమ్మ ఏదైనా నమ్మచ్చు అని బంధుత్వాలను అసలు నమ్మకూడదు.
పాపం విరక్తి పుట్టేసింది బంధుత్వాల మీద. ఏమన్నా ఏమంటావన్నా? బంధుత్వాల మీద విరక్తి పుట్టేసినది.
బయట దగ్గర చేరొచ్చు కానీ అయినోడు చేరకూడదు.
అన్న కరెక్ట్ చెప్పినాడు చూడు. బయట వాళ్ళన్న దగ్గర తీస్తారు కానీ అయిన వాళ్ళ దగ్గరికి తీసుకోకూడదంట.
అయినోడే కదా అన్ని కుట్రలోడేదా. వాడికి ఏం, బయట వాడికి ఏం తెలుసు? తెలియదు, ఏం తెలియదు. లిస్మెంట్ అనేది కూడా తెలియదు.
బయట ఎందుకు వచ్చిన బాధ?
ఇంట్లో వాడే దొంగ.
నీ బిడ్డ అట్ట పోయింది, ఎట్ట పోయిందో పోయి చూడు పోయే.
పోయింటిది అంగన్వాడి బళ్ళకి.
అంగన్వాడి బల్లెకి పోలే ఆమె.
మే శివ.
డబ్బులు పట్టుకొని పోయింది.
ఆమె ఎవరు ఇచ్చిరా ఆమెకు డబ్బులు? నువ్వు ఇచ్చినావు.
ఏదో 10 రూపాయలు ఉంటుంది అది.
అది పోయి మళ్ళీ వచ్చింది.
మళ్ళీ పోయింది. ఆ?
ఏడుంది? ఆమెకు 1 రూపాయికి ఇవ్వమని కొన్ని తీసుకురా పైమని. వాళ్ళ నాన్న చెప్పిండు 2 రూపాయలకి ఇవ్వాలంటాను. వాళ్ళ నాన్న ఎమ్మెల్యే కదా.
నేను ఎమ్మెల్యే అయితే నా బతుకు ఈడ. మాలిస్గా నేను ఎందుకు కలుపుకుంటా?
ఏమి ఇదేం పెద్ద తప్ప?
మంచి పని, మంచి పనులు చేసొద్దు నువ్వు. అవునా?
మన సింటెక్స్ చిన్నది, నీళ్ళు సరిపోవట్లే ఫ్రెండ్స్.
అది చిన్నదంటే వాళ్ళు నువ్వు.
ఓ, ఇది చిన్నదే, ఇంకా దీనికి ఆడికి పెద్దది ఉంటుంది కదన్నా?
ఎంత, ఎన్ని లీటర్లు? ఎన్ని వేలు లీటర్లు?
1000 లీటర్లు.
2000 కావాలి.
పెద్దది నల్ల డమ్ములు తెచ్చుకోవాలా.
నీళ్ళకి.
ఇదే పెద్దది అనుకున్నాం, ఆయనకు తెలిసిన డమ్ము ఇంకా పెద్దది.
కాదు, మనం ముగ్గురికి 1000 లీటర్లు 3 రోజులు రాకపోతే ఇంకా ఏం?
ముగ్గురికి ఆడనే, బర్రెలకు తాపుతున్నావు మూడు పూట్ల నీళ్ళు. నీ కుళాయికి ఎన్ని టైం అయితే రావడం లేదు కదా నీళ్ళు. బర్రెలకు మూడు పూట్ల నీళ్ళు తాపుతున్నావు, నేను అంట్లు కడుక్కుంటా అంటే నీ మొక్కలకు ఎంతనే తీయాలని.
నీళ్ళ పని చూడండి, ఎంత చూసి నేర్చుకో.
అబ్బా, నువ్వు ఎట్టైనా మంచోడు అబ్బా, ఎవరి పనులు ఏం చేస్తావు?
అంటే చేసేట్టుండా ఆఖరికి ఏదానికి తరం కాకపోయినా అందరి పనులు చేసి నేను కూడా.
నీళ్ళు కానీ కింద పోయినాయి అనుకుని 1000 రూపాయలు లెక్కేయాలి నాకు. అబ్బా అబ్బా, ఏం చేస్తున్నావు అబ్బా, పని ఏం చేస్తున్నావు? చేత్తో గలబెట్టే, చేత్తో తిప్పు.
చేతులు తిప్పితే నా చెయ్యి పోతుంది. అస్సాం పార్సల్ అవుతుంది.
మన పోలుగాడు మాటలు చెప్తారు కానీ ఇట్ట చేయి, చట్ట చేయి, చిట్ట పెట్టచ్చు, చట్ట పెట్టచ్చు అన్నాడు. కానీ పొద్దున వాడు ఉండింటే కడ్డీలు వాంతను కోపించును. వాడు అన్నాడు కడ్డీలు నేను గంటకు కోసేస్తా అన్నాడు. తాపి పెడతారంట, బరువు పడతారంట, తూకం చుచ్చురంట.
ఉన్నింటే చూద్దాం నీ కొడుకు పనితనం, అవునా?
లేడు ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఊరికి పోయినాడు. బైక్లో ఇవైనాయి, అవి
కంపెత్తుకురా. తర్వాత.
బైక్లో ఇవైనాయి, అవి అని చెప్తాడు. ఇంతకన్నా ఆఫ్ చేసినానా?
అద్దో.
యాడివేనమ్మా? ఆ? పెద్ద అయిపోయినవే నువ్వు, వీధుల రోడ్ల ఉరుకుతున్నావు. అక్క, మా అమ్మని బడికి పిలుచుకోలేదేమి నువ్వు? ఇంట్లో ఉండింది. ఆ? ఆ? ఆ?
లైట్ వేసిన.
ఉంటానే మా ఆయన కనబడట్లేదని లైట్ వేసిన. మా ఆయన నాకు కనబడలే, ఫ్లాష్ వేసిన ఇంట్లో ఫ్లాష్ ఆఫ్ చేయడం మర్చిపోయినా. అదే అంటుంది. షెల్ఫ్లు పెట్టించినాం, షెల్ఫ్లు లోపల ఇంట్లో. ఆరబెడుతున్నాం షెల్ఫ్లేసి. ఏమే నువ్వు?
కావాలా ఇంకేమన్నా?
ఇక్కడ.
సరిపోతుంది.
ఇక్కడ.
మాకు వచ్చా.
చల్లగలేదే.
ఉండే కాడికి చాలుపో. ఇది పెట్టేసిరా మళ్ళీ ఫ్రిడ్జ్లో.
బాటిల్ మా మామ ఇచ్చినాడు ఫ్రెండ్స్. ఆయన 6 బాటిల్ తెచ్చుకున్నాడంట, మాకు 2 బాటిల్ ఇచ్చినాడు. పట్టుకో.